హలో ఫ్రెండ్స్, నేను మీ Andhra Telangana Weatherman మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో మనకు తుఫాన్లు ఎలా ఏర్పడతాయి మరియు వాయుగుండాలు ఎలా ఏర్పడతాయి, అల్పపీడనాలు, ద్రోణులు, ఉపరితల ఆవర్తనాలు తెలుగు రాష్ట్రాల మీదుగా లేదా మనకి బంగాళాఖాతంలో కానీ అరేబియా సముద్రంలో కానీ ఎలా ఏర్పడతాయి మరియు ఈ తుఫాన్లకు పేర్లు ఎలా పెడతారు మరియు ఈ అల్పపీడనాలు ఏ వైపు బంగాళాఖాతంలో ఉంటే ఏ వైపు ఎక్కువ పయనించే అవకాశాలు ఉన్నాయి మరియు అరేబియా సముద్రంలో ఏర్పడిన అల్పపీడనాలు ఏ రాష్ట్రాల మీద వర్షాలు కురిపించే అవకాశాలు ఉన్నాయి, ఈ వీడియోలో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇక్కడ మనము మాన్సూన్ సీజన్ని గమనించినట్లయితే మాన్సూన్ సీజన్ అనేది జూన్ నుంచి అక్టోబర్ వరకు మన భారతదేశంలో ఉంటుంది. అంటే జూన్ జూన్ మొదటి వారంలో కేరళని ఋతుపవనాలు తాకినప్పుడు మనకి అవి దేశవ్యాప్తంగా విస్తరించడానికి జూన్ జూన్ ఆఖరిలోపు ఆఖరి లేదా జూలై మొదటి వారంలో దేశవ్యాప్తంగా ఋతుపవనాలు విస్తరిస్తాయి. ఈ ఋతుపవనాలు ఈ ఋతుపవనాల వల్ల మనకు తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు కురుస్తాయి. అంటే జూన్ జూన్ లాస్ట్ వరకు, అంటే జూన్ జూలై మొదటి జూలై మొదటి వారం వరకు ఋతుపవనాలు వర్షాలు చాలా చోట్ల కురుస్తాయి. కానీ మనకు ఇప్పుడు అల్పపీడనాల గురించి తెలుసుకుందాం. అల్పపీడనాలు ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం ఏర్పడింది అనుకో. అల్పపీడనం ఉత్తర బంగాళాఖాతంలో ఏర్పడితే అది ఉత్తర బంగాళాఖాతంలో ఏర్పడితే పశ్చిమ బెంగాల్, జార్ఖండ్ మరియు మధ్యప్రదేశ్ పరిసర ప్రాంతాల వైపు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే మనకి ఉత్తర బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనాలు ఎప్పుడైనా పైకి వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే మనకు నైరుతి సీజన్లో మాత్రం మాన్సూన్ అనేది బలంగా ఉంటుంది. అందువల్ల మనకి ఎప్పుడైనా కానీ అవి నార్త్ వెస్ట్ డైరెక్షన్, నార్త్ డైరెక్షన్లో కదిలి ఉత్తర భారతదేశం వైపు ఎక్కువ ఉత్తర భారతదేశం వైపు అల్పపీడనాలు ఎక్కువగా పయనించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కానీ ఈ అల్పపీడనాలు పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడితే పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడితే మన కోస్తాంధ్రానికి ఆనుకొని తెలంగాణకి ఆనుకొని వెళ్ళే అవకాశాలు ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే మనకి పశ్చిమ మధ్య బంగాళాఖాతం అంటే కొంచెం భారతదేశం నుంచి దిగువ భాగం, అంటే మనకి ఒడిస్సా నుంచి ఇట్లా కిందకి వెళ్తే కిందకి వెళ్ళగా అంటే ఎగ్జాంపుల్ మన ఉత్తర కోస్తాకి ఆనుకొని ఇట్లా పశ్చిమ భా పశ్చిమ భాగంలో బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడితే మనకు తెలుగు రాష్ట్రాల మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. అందువల్ల ఈ అల్పపీడనాలు మాన్సూన్ సీజన్లో తెలుగు రాష్ట్రాల్లో అంటే ఉత్తర కోస్తాంధ్ర, తెలంగాణలో చాలా చోట్ల మోస్తరు వర్షాలు కురుస్తాయి.
ఇప్పుడు అల్పపీడనం ఎలా ఏర్పడుతుందో తెలుసుకుందాం. ఒక అల్పపీడనం ఏర్పడడానికి చాలా కారణాలు ఉన్నాయి. ఎందుకంటే ఒక అల్పపీడనం ఏర్పడాలంటే మనకు అక్కడ సీ మీద అంటే సముద్రం మీద ఉష్ణోగ్రతలు బట్టి డిపెండ్ అయి డిపెండ్ అయి ఉంటుంది. ఎందుకంటే మనకు సముద్ర ఉష్ణోగ్రతలు ఎప్పుడైతే వేడిగా ఉంటాయో అప్పుడు అల్పపీడనం ఏర్పడుతుంది. ఆ అల్పపీడనం ఏర్పడడానికి మొదటిగా ఒక ఉపరితల ఆవర్తనం ఏర్పడుతుంది. ఆ ఉపరితల ఆవర్తనం బలపడడానికి కనీసం ఒకటి నుంచి రెండు లేదా ఒక్కోసారి మూడు, ఒక్కోసారి నాలుగు రోజులు టైం పడుతుంది. ఆ టైం ప్రక్రియలో ఆ అల్పపీడనం బలపడుతుంది. ఉపరితల ఆవర్తనం నుంచి అల్పపీడనంగా బలపడుతుంది. ఆ తర్వాత అల్పపీడనం నుంచి ఒకవేళ ఇది మాన్సూన్ సీజన్లో మ్యాక్సిమం అల్పపీడనంగానే ఉంటాయి. ఒక్కోసారి వాయుగుండం వాయుగుండం స్టేజ్కి వెళ్ళి ఆగిపోతాయి. కానీ మాన్సూన్ సీజన్లో తుఫాన్లు అనేవి ఏర్పడవు. అది ఎప్పుడో ఒకసారి అలా జరుగుతుంది. కానీ మాన్సూన్ సీజన్లో తుఫాన్లు అనేవి మనకు ఏర్పడవు. కానీ కొన్ని కొన్ని సందర్భాలు కొన్ని కొన్ని సంవత్సరాల క్రితం అలా జరిగాయి. కానీ జరిగినా కూడా తుఫానుగా మారినా కూడా అది అంత విధ్వంసం సృష్టించదు. వాయుగుండం స్థాయికి వెళ్ళి ఆగిపోతుంది. ఇది మాన్సూన్ సీజన్లో ఏర్పడే అల్పపీడనాలు. మాన్సూన్ సీజన్లో ఎక్కువగా నార్త్ నార్త్ బంగాళాఖాతం, మధ్య బంగాళాఖాతం, పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడుతుంటాయి అల్పపీడనాలు. ఆ అల్పపీడనాలు అవి కూడా నార్త్ నార్త్ వెస్ట్ డైరెక్షన్ వైపు కదులుతుంటాయి. అంటే ఉత్తర వాయువు దిశగా, ఉత్తర దిశగా కదులుతుంటాయి. ఇది మనకు మాన్సూన్ సీజన్లో ఉండే ప్రక్రియ. ఇప్పుడు ఉపరితల ఆవర్తనం గురించి తెలుసుకుందాం. ఒక ఉపరితల ఆవర్తనం మనకు ఎగ్జాంపుల్, ఒక ఉపరితల ఆవర్తనం తెలంగాణ రాయలసీమ మీద రాయలసీమ మీదుగా కొనసాగిందనుకో. ఉపరితల ఆవర్తనం అంటే వేడిగా ఉన్న ఉన్న ప్రాంతం. అంటే ఆ ఉపరితల ఆవర్తనం ఎక్కడైతే ల్యాండ్ మీద ఉంటే అక్కడ అప్పుడు ఆ రోజు అక్కడ వేడిగా ఉక్కపోత హ్యూమిడిటీ చాలా ఉంటుంది. అప్పుడు ఆ హ్యూమిడి ఆ హ్యూమిడిటీ తగ్గట్టు తేమ అనేది మనకు పశ్చిమ వైపు నుంచి కానీ లేదా తూర్పు నుంచి కానీ తేమగాలులు బలంగా రావడం వల్ల ఆ థండర్ స్టార్మ్స్ అనేవి ఏర్పడుతుంటాయి. ఇప్పుడు నార్త్ ఈస్ట్ మాన్సూన్ గురించి తెలుసుకుందాం. నార్త్ ఈస్ట్ మాన్సూన్ సీజన్ అనేది మనకు నవంబర్ మొదటి మొదటి వారం నుంచి స్టార్ట్ అవుతుంది. అంటే ఒకసారి నవంబర్ మొదటి వారం నుంచి స్టార్ట్ అవుతుంది, ఒకసారి నవంబర్ రెండో వారం నుంచి స్టార్ట్ అవుతుంది. నవంబర్, డిసెంబర్ ఈ సీజన్లు నవంబర్, డిసెంబర్, జనవరి దాకా ఇది ఈశాన్య నార్త్ ఈస్ట్ మాన్సూన్ సీజన్ అంటే ఈశాన్య ఋతుపవనాల సీజన్. ఈశాన్య ఋతుపవనాల సీజన్లో మనకు ఎక్కువగా తుఫాన్లు ఏర్పడుతుంటాయి. అంటే example north east monsoon season వర్షాలు మనకు తమిళనాడు, తిరుపతి, నెల్లూరు ఈ ప్రాంతాల మీదే వర్షాలు ఎక్కువగా కురిపిస్తాయి. ఎందుకంటే నార్త్ ఈస్ట్ మాన్సూన్ సీజన్ అనేది మనకు మన భారతదేశంలో అంటే భారతదేశంలో ఒక దిగువ భాగాలకు తప్ప పై భాగాలకి నార్త్ ఈస్ట్ మాన్సూన్ సీజన్ అసలు కాదు. ఒక నార్త్ ఈస్ట్ మాన్సూన్ సీజన్ అనేది ఒక తమిళనాడు, మన రాయలసీమలోని తిరుపతి, చిత్తూరు జిల్లాకి మరియు కోస్తాంధ్రలోని నెల్లూరు నెల్లూరు జిల్లాకి అంతే తప్ప మాన్సూన్ అయితే నార్త్ ఈస్ట్ మాన్సూన్ సీజన్ అనేది మన భారతదేశంలో ఏ రాష్ట్రాలకి ఉండదు. కానీ నార్త్ ఈస్ట్ మాన్సూన్ సీజన్లో తుఫాన్లు ఎక్కువగా ఏర్పడుతుంటాయి. తుఫాన్లు అనేవి అవి కూడా పైకు ఒడిస్సా కానీ మనకి పశ్చిమ బెంగాల్ మరియు మన ఉత్తర ఉత్తర కోస్తాంధ్ర వైపు ఎక్కువగా నార్త్ ఈస్ట్ మాన్సూన్ సీజన్లో తుఫాన్లు అలాగే వెళ్తుంటాయి. కానీ తుఫాన్లకి ఆ తుఫాను ఒకవేళ తుఫానుగా మారితే ఆ తుఫాన్లకు పేర్లు పేర్లు నామకరణం చేస్తారు. ఒకవేళ అది వాయుగుండం స్థాయికి వెళ్తే దానికి పేరు అనేది అసలు పెట్టరు. తుఫానుగా మారితే మాత్రం దానికి పేరు నామకరణం చేస్తారు. ఇది మాన్సూన్ సీజన్ వర్షాలు. మాన్సూన్ సీజన్లో ఎక్కువగా మనకు వర్షాలు ఎక్కడగా ఉండవు, ఒక తమిళనాడు తప్ప మరియు తమిళనాడు తప్ప. నార్త్ ఈస్ట్ మాన్సూన్ సీజన్ వర్షాలు ఈ తుఫాన్లకి ఎక్కువ తుఫాన్లు వర్షాలు ఎక్కువగా కురిపిస్తాయి. మనకు ఈ తుఫాన్లు నవంబర్లో ఎక్కువగా ఏర్పడుతుంటాయి. ఒక తుఫాను ఏర్పడడానికి మనకు ఫస్ట్ ఒక ఉపరితల ఆవర్తనం ఏర్పడాలి, తర్వాత అల్పపీడనం ఏర్పడి తర్వాత ఆ స్టేజ్ వాయుగుండంగా మారి వాయుగుండం నుంచి తీవ్ర వాయుగుండం, తీవ్ర వాయుగుండం నుంచి అతి తీవ్ర వాయుగుండం, అతి తీవ్ర వాయుగుండం నుంచి తుఫాను, తుఫాను నుంచి తీవ్ర తుఫాను, తీవ్ర తుఫాను నుంచి అతి తీవ్ర తుఫాను, అతి తీవ్ర తుఫాను నుంచి పెను తుఫాను, ఇలా తుఫాన్లకి పేర్లు నామకరణం చేస్తుంటారు. అది ఒకవేళ మామూలు సాధారణ తుఫాను అయితే ఎనభై నుంచి హండ్రెడ్ కిలోమీటర్స్ పర్ అవర్ గాలులు వీస్తాయి. అదే ఒక తీవ్ర తుఫాను అయితే హండ్రెడ్ నుంచి one twenty one one forty దాకా, ఒక్కోసారి వన్ ఫిఫ్టీ దాకా వీస్తుంటాయి. ఎక్స్ట్రీమ్లీ సైక్లోన్ అంటే తీవ్ర తీవ్ర సైక్లోన్ అయితే one fifty to two hundred అలా అలా వీస్తుంటాయి. అంటే వన్ ఫిఫ్టీ నుంచి two hundred kilometer per hour గాలులు వీస్తుంటాయి. Super cyclone super super cyclone అంటే టూ హండ్రెడ్ నుంచి two fifty kilometers per hour గాలులు వీస్తుంటాయి. దీనికి దీనిని తుఫాన్లు అంటారు. తుఫాన్లు అనేవి ఎక్కువగా మన భారతదేశంలో నవంబర్ నెలలో ఎక్కువగా ఏర్పడుతుంటాయి. నవంబర్, డిసెంబర్ నెలల్లో ఈ తుఫాన్లు అనేవి నార్త్ ఈస్ట్ మాన్సూన్ అంటే ఈశాన్య ఋతుపవనాల టైంలో ఏర్పడుతుంటాయి. ఇది అండి మనకు వర్షాకాలం ఎప్పుడు అంటే మాన్సూన్ నైరుతి సీజన్ ఎప్పుడు ఉంటుంది, ఈశాన్య సీజన్ ఎప్పుడు ఉంటుంది, మరియు తుఫాన్లు ఎలా ఏర్పడతాయి, వాయుగుండాలు ఎలా ఏర్పడతాయి అని గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలియజేశాను. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. మీ Andhra Telangana weatherman.